Welcome back. Modi కేంద్రంలో అధికార పీఠమెక్కి మూడేళ్లైంది. కాశ్మీర్లో పగ్గాలు చేపట్టి రెండేళ్లవుతోంది. అయినా ఇప్పటికీ కాశ్మీర్లో మాత్రం మార్పు రాలేదు. దీనికి కారణం మోడీ మీద నమ్మకం లేకపోవడమా, కాశ్మీర్ సమస్యపై మోడీ దృష్టి పెట్టకపోవడమా? రెండేళ్లుగా కాశ్మీర్ ఎందుకు ఇలా రగులుతోంది? ఇప్పటికీ ఈ సమస్య ఎందుకు అపరిష్కృతంగా ఉండిపోయింది?
2014లో కేంద్రంలో మోడీని చూసి తమ బతుకులు కూడా బాగుపడతాయన్న నమ్మకంతో 2015లో జరిగిన ఎన్నికల్లో కాశ్మీర్లో కూడా బీజేపీకి ఓటు వేశారు ప్రజలు. బీజేపీకి చెప్పుకోదగ్గ ఓటు బ్యాంకు లేని ప్రాంతాల్లో కూడా కాషాయ జెండా రెపరెపలాడిందప్పుడు. ఇక ప్రభుత్వ వ్యతిరేకతన్నది స్పష్టంగా పీడీపీకి పడ్డ ఓట్ల సంఖ్యను చూస్తే తెలిసొచ్చింది. ముఫ్తీ మహమ్మద్ సయీద్ మీద నమ్మకంతో ఇంత భారీగా ఓట్లేశారు. గత పాలకులకు భిన్నంగా వాళ్లు అడుగులు వేస్తారన్న ఆశతో ఓట్లు వేశారు. కానీ పీఠమెక్కిన తర్వాత అధికార పార్టీలు రెండూ కాశ్మీర్ని, కాశ్మీర్ సమస్యను అర్థం చేసుకోవటంలో దారుణంగా ఫెయిలయ్యారు. అసలు కాశ్మీర్ సమస్య మూలాల్ని తెలుసుకుని అడుగులు వేయకుండా తలెత్తిన అనిశ్చితిని సైనిక చర్యలతో బలవంతంగా అణగదొక్కాలని చూశారు. ఇది కాశ్మీరీల్లో మరింత ఆగ్రహానికి కారణమైంది. దీనికి తోడు బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ తర్వాత కాశ్మీరీ ప్రజల దృక్పథాలలో గణనీయమైన మార్పు వచ్చింది. అప్పటికే బుర్హాన్ వనీ సోషల్ మీడియాలో కాశ్మీరీ యువతలో ఓ హీరోలా వెలిగిపోతున్నాడు. అతని వేర్పాటువాదానికి యువత ఎందుకు అనుకూలంగా ఉందన్న కోణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి మూలాల నుంచి సమస్యను పరిష్కరించడం మానేసి ముందుకెళ్లారు. దీంతో అప్పటి నుంచి ప్రజలు ప్రభుత్వం మీద తీవ్రస్థాయిలో ఆగ్రహంగా ఉన్నారు. దీనికి తోడు పాక్ శక్తులు, వేర్పాటువాదులు కలిసి ఆ ఆగ్రహానికి మరింత ఆజ్యం పోశారు. ఇవన్నీ కలిసి ప్రభుత్వ వ్యతిరేకతకు కారణమయ్యాయి. ఇక వీటితో పాటు ముఫ్తీ మహమ్మద్ సయీద్ నేతృత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వం తమ హక్కుల కోసం కేంద్రంతో పోరాడుతుందన్న ఆలోచనల్ని ప్రజల్లో కలిగించలేకపోయారు. పీడీపీ వచ్చిన తర్వాత, అందులోనూ ముఫ్తీ మహమ్మద్ మరణం తర్వాత పార్టీ మొత్తం కేంద్రం చేతిలో తొత్తైపోయిందన్న భావన పెరుగుతూ వచ్చింది. దీనికి తోడు ఏ ఒక్క అంశంలో కూడా కాశ్మీర్ ప్రభుత్వం కేంద్రంతో పోరాడినట్టు కనిపించలేదు. కాశ్మీర్ కోసం పోరాడాల్సిన అంశాల్లో కూడా కేంద్రం చెప్పినట్టుగానే నడుచుకుందన్న అపప్రద మూటగట్టుకుంది.
గతంలో బంగ్లాదేశ్ వ్యవహారంలో ఏ రకంగా అయితే అప్పటి ప్రధాని ఇందిర ఒక సరైనటువంటి తంత్రాన్ని ప్రదర్శించగలిగారో ఇప్పుడు తిరిగి మళ్ళీ ఆ సమయం వచ్చింది. ఒక పెద్ద దెబ్బ తగిలితే తప్ప పాకిస్తాన్ మళ్ళీ కొన్నాళ్ళు బుద్ధి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి డెఫినెట్గా సర్జికల్ స్ట్రైక్ని మించినటువంటి రీతిలో జవాబు చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది. అయితే ఇదే క్రమంలో అంతకంటే ముందుగా ఇవాళ కశ్మీర్లో ఉన్నటువంటి ఎవరైతే యువకులు ఏ రకంగా తెగబడుతున్నారో వాళ్ళందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి ఉపాధి అవకాశాలను కల్పించి అక్కడ కొంత అరాచకాలను కంట్రోల్ చేయగలిగితే వాళ్ళకు అందేటువంటి సహాయ సహకారాలు పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి కనెక్షన్స్ అన్నిటిని కూడా పూర్తిగా కట్ చేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి. భరోసా కల్పిస్తూనే అటువైపు పాకిస్తాన్ మీద యుద్ధ తంత్రానికి ఒక చక్కటి వ్యూహాన్ని రూపొందించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
గత ఏడాది జనవరిలో ముఫ్తీ మహమ్మద్ మరణం తర్వాత 4 నెలల పాటు జరిగిన పొలిటికల్ హైడ్రామా కూడా ప్రభుత్వం మీద ప్రజల నమ్మకాన్ని దూరం చేసింది. బీజేపీతో రాజకీయ బేరాలు మొదలుపెట్టిన Mehbooba Mufti చివరికి మరోసారి సంకీర్ణ ప్రభుత్వానికే సయ్యంది. కానీ అక్కడి నుంచి మెహబూబా కూడా కేంద్రానికి దాసోహమైపోయిందన్న భావన కాశ్మీరీ ప్రజల్లో తీవ్రస్థాయిలో పెల్లుబికింది. 6 ఏళ్ల కాశ్మీరీ అసెంబ్లీ కాలంలో ఇప్పటికి మూడో వంతే పూర్తయింది. కానీ అప్పుడే ప్రభుత్వ వ్యతిరేకత మాత్రం ఆకాశాన్ని తాకింది. అదే గత నెలలో ఉప ఎన్నికల్లో ప్రస్ఫుటమైంది. ఇక వీటికి తోడు బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ తర్వాత జరుగుతున్న ఆందోళనను కట్టడి చేయటానికి భద్రతా బలగాలు ప్రయోగిస్తున్న పెలెట్లు కూడా వ్యతిరేకతను పెంచుతున్నాయి. శుక్రవారం నాడు భద్రతా దళాలపై రాళ్లు రువ్వటం, పాకిస్తాన్ జెండాలు పట్టుకుని ప్రదర్శనలు చేయటం ఇప్పటికీ కామన్గా జరుగుతున్న అంశమే. అయినా ఇప్పటికీ ప్రజలపై భద్రతా దళాల పెలెట్ దాడులు ఆగటం లేదు. వాస్తవానికి ఈ పెలెట్ దాడుల విషయంలో కాశ్మీరీలు తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. ఈ విషయంలో సైనికులు చెప్పే కారణాలు వాళ్లకు ఉండొచ్చు. కానీ ఈ దాడుల్లో చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు గాయపడటం, కొందరు కళ్లు కోల్పోయి గుడ్డివాళ్లుగా మిగలటం వంటివి ప్రజల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆగ్రహాన్ని పెంచేశాయి. ఇప్పటికీ ఉత్తర కాశ్మీరంలో ఉద్రిక్తతలు చల్లారలేదు. నిజానికి కాశ్మీరీ యువత ఇలా వేర్పాటువాదుల చేతుల్లో పావులుగా మారటానికి మూల కారణం వారికి ఉపాధి లేకపోవటమే. అక్కడ శాంతి నెలకొంటేనే ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. శాంతి లేకపోతే ఉపాధి ఉండదు, బతుకు తెరువు ఉండదు. ఇటీవల కాశ్మీర్లో ఓ పెద్ద టన్నెల్ ప్రారంభించిన ప్రధాని మోడీ కాశ్మీరీ యువతను ఉద్దేశించి మీకు టెర్రరిజం కావాలా, టూరిజం కావాలా అంటూ వ్యాఖ్యానించారు.
ये जम्मू और श्रीनगर को दूरी कम करने वाली सिर्फ लंबी सुरंग नहीं है, ये लंबी सुरंग Jammu and Kashmir के लिए विकास की एक लंबी छलांग है, ऐसा मैं साफ देख रहा हूं।
నిజానికి టూరిజానికి ఉపాధికి పెద్ద సంబంధం లేదు. ముందుగా కాశ్మీరీ ప్రజలకు ఉపాధి కల్పించే ప్రయత్నాలు చేయాలి. యువత కాలక్షేపం కోసం ఇలా పెడదారి పట్టారనుకోవటం సబబు కాదు. నిజానికి ఇక్కడ తీవ్రవాదమన్నది జీవన్మరణ సమస్య. దాన్ని చులకన చేయటం మంచిది కాదు. ఆ విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్థం చేసుకోలేదన్న నిజం ప్రజలు గుర్తించారు.
టన్నెళ్లు, ట్రైన్లు ఇచ్చి తమను మభ్యపెట్టలేరని ప్రజలు భావించారు. అందుకే వ్యతిరేకత కొనసాగుతూ వస్తోంది. ఇన్నాళ్లు యువకులు మాత్రమే భద్రతా దళాలపై తిరుగుబాట్లు చేసేవారు. కానీ ఇప్పుడు వారితో పాటు యువతలు, కాలేజీ విద్యార్థినులు కూడా కదం తొక్కుతూ రాళ్లదాడులకు దిగటం మాత్రం ప్రభుత్వానికి మింగుడు పడటం లేదు.
ఇప్పుడు కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్టికల్ 370 అనేది రద్దు చేయాలి అనే వాదన ముందుకొచ్చింది. ఈ వాదన బీజేపీ మొదటి నుంచి కూడా చేసిన, ఇప్పుడు అది అధికార పార్టీ గనక కాశ్మీరీ ప్రజల్లో ఒక కొత్త ఆందోళన మొదలైంది. అది భారతదేశంలోనే కాదు, జమ్మూ కాశ్మీర్లో కూడా అధికార పార్టీ కనుక ఈ ఆందోళన మరింతగా పెరిగింది. బీజేపీ మిత్రపక్షమైనటువంటి కాశ్మీర్లో అధికారంలో భాగస్వామైనటువంటి పీడీపీ ఎన్నికల సమయంలో కాశ్మీర్ స్వయం ప్రతిపత్తిని కాపాడుతామని వాగ్దానం చేశారు. ఎన్నికలు అయ్యాక కాశ్మీర్కి అసలు స్వయం ప్రతిపత్తి ఇవ్వాల్సిన అవసరం లేదనే పార్టీతో జతకట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల ఇవాళ కాశ్మీరీ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వంపై నమ్మకం లేదు, కేంద్ర ప్రభుత్వంపై నమ్మకం లేదు. ఈ నమ్మకం లేకపోవడమే ఇలా కాశ్మీరీ ప్రజలు ఒక పరాయీకరణకు, ఏలియనేషన్ కారణమవుతుంది. ఆ ఏలియనేషన్ మనం మిలిటరీ ద్వారా అణచివేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. ఫలితంగా మరింతగా అది రగులుకుంటోంది. తీవ్రవాదులు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. తీవ్రవాదులు ఉపయోగించుకోవటానికి కావలసిన పరిస్థితుల్ని మన రాజకీయ వ్యవస్థ సృష్టిస్తోంది.
పైగా సైన్యం ప్రజల ఆందోళనను అడ్డుకునేందుకు చేస్తున్న ప్రతిదాడులు ఆ ఆగ్రహాన్ని మరింతగా పెంచుకుంటూ పోతున్నాయి. నిజానికి ప్రజలు చేస్తోంది కరెక్ట్ అని ఎవరూ చెప్పరు. కానీ అదే టైంలో సైన్యం వ్యవహరిస్తున్న తీరును కూడా విమర్శిస్తున్న వాళ్లు లేకపోలేదు. 70 ఏళ్లుగా భారత సిగలో చల్లారని నిప్పుల కొలిమిగా మండుతున్న కాశ్మీర్ సమస్యను ఒక్కసారిగా నీళ్లు పోస్తే చల్లారిపోతుందనుకోవటం అపోహే అవుతుంది. దాని మూలాలు వెతికి పట్టి అక్కడి నుంచి నరుక్కుని రావాలి. అన్నింటికన్నా ముఖ్యంగా కాశ్మీరీ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో ఆ ప్రక్రియ మొదలు కావాలి.